నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు బ్లౌజ్కి థ్రెడ్స్ వేస్తున్నాను కదండి, అవండి స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. థ్రెడ్స్ నార్మల్వి వేసేస్తున్నానండి, రెడీమేడ్వి. క్లాత్ ఏం కొట్టలేదు, ఇది క్లాత్ చాలా దలసరిగా ఉందండి, డిజైనర్ క్లాత్ కదా, అందుకని నేను రెడీమేడ్ థ్రెడ్ వేస్తున్నాను. క్లాత్ మట్టుకు హ్యాంగిల్స్ క్లాత్ బ్లౌజులు అవి కుడుతున్నానండి. ఇలా రెండు అటు 2.5 ఇటు 2.5 ఇంచులు చూసుకుని కట్ చేసుకుని 4 పీసెస్ కింద ఒక్కొక్క దానికి 4 హ్యాంగిల్స్ వేస్తున్నానండి. హ్యాంగింగ్స్ ఇలా త్రికోణంలో మడత పెట్టుకుని ఇలా ఫోల్డ్ చేసి తాడు మధ్యలో పెట్టుకుని స్టిచ్ వేసుకోవడమేనండి. అలా ఒకదానిపైన ఒకటే పెట్టుకుని కుట్టుకోవడమే. రెండాట్లకు కూడా సేమ్ అంతేనండి. మీకు ఇంకా వివరంగా కావాలంటే కానీ మళ్ళీ స్టిచ్ చేసి చూపిస్తాను నేను. హ్యాంగింగ్స్ కూడా మోడల్స్ చూపిస్తానండి. అంతే, థ్రెడ్స్ అలా 4 పెడతానండి. ఆల్రెడీ నేను ఒకటి స్టిచ్ చేసేసాను. క్లాత్ ఎందుకు పెడతలేదంటే అండి, అది దలసరిగా ఉన్నదాన్ని క్లాత్తో కుట్టలేదు, నేను రెడీ చేయలేదు థ్రెడ్. గోల్డ్ కలర్ నా దగ్గర ఉంటే థ్రెడ్ రెడీమేడ్ వేసేస్తున్నానండి. నాలుగోది కూడా ఇలా పెట్టేసుకొని దాని పైకి వచ్చేలాగా కుట్టుకోవాలండి. 4 కూడా అంతే సేమ్ ఒకలాగా కుట్టేసుకుని బ్లౌజ్కి అటాచ్ చేసుకోవడమేనండి. పైన ఇక్కడ ఉక్కు పెట్టాను, చాలా బ్లౌజెస్కి ఉక్కు కూడా పెట్టుకోవచ్చు. ఇలా మీకు థ్రెడ్స్ కావాలంటే ఇలా కూడా కుట్టుకోవచ్చండి. అన్నీ ఒకసారి, ఎందుకని నేను దీనికి థ్రెడ్స్ పెడుతున్నాను. ప్లీజ్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అంతేనండి, అటాచ్ చేసుకోవడమే.